Good evening, welcome to News three sixty My Doctor special live show. This is Madhuri. Doctor Joash Rijay గారు కడపలోని Rajiv Gandhi Institute of Medical Sciences నుండి ఎంబీబీఎస్లో పట్టభద్రులయ్యారు. హైదరాబాద్లోని Medivision Eye and Health Care Centre నుండి డిఎన్బిలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశారు. వీరు వివిధ రెటినా పరిస్థితులను నిర్ధారించడంలో, చికిత్స చేయడంలో, లేజర్లు, ఇంట్రావిట్రియల్ ఇంజెక్షన్లు మరియు వివిధ రకాల విట్రో రెటినల్ సర్జరీలు చేయడంలో డాక్టర్ జోఆష్ గారు నిపుణులు. డాక్టర్ జోఆష్ గారు డయాబెటిక్ సంబంధిత మెంబ్రెయిన్ పీలింగ్ మరియు ట్రాక్షనల్ రెటినాల్ డిటాచ్మెంట్ సర్జరీలలో సిద్ధహస్తులు. జోఆష్ గారు విట్రో రెటినల్ సర్జన్గా విన్ విజన్ గచ్చిబౌలి బ్రాంచ్లో పనిచేస్తున్నారు. ఆ విషయాలను పంచుకోవడానికి వాళ్ళ స్టూడియోలో డాక్టర్ జోఆష్ విజయ్ గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మీరు కూడా డాక్టర్ గారితో లైవ్లో మాట్లాడాలి అనుకుంటే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న లైవ్ ఫోన్స్కి కాల్ చేసి మీ డౌట్స్ను క్లారిఫై చేసుకోవచ్చు. హలో డాక్టర్ గారు, నమస్తే sir, welcome to News three sixty.
నమస్తే, thank you.
Doctor గారు, డయాబెటిక్ రెటినోపతి అనేది ఓన్లీ డయాబెటీస్ వల్ల వచ్చేదా, లేకపోతే ఇన్ కేసు హైపర్ టెన్షన్ కావచ్చు, అలాగే కొలెస్ట్రాల్ వల్ల కూడా డయాబెటిక్ రెటినోపతి అనే ఇష్యూ వచ్చే అవకాశం ఉందంటారా?
So as the term describes, diabetic retinopathy అనేది, ఆ రెటినోపతి అనేది it's directly related to diabetes. So sugar ఉన్న వాళ్ళకే ఈ డిసీజ్ అనేది వస్తుంది, డయాబెటిక్ రెటినోపతి. మీరు అడిగినట్లు హైపర్ టెన్షన్ కానీ లేదంటే కొలెస్ట్రాల్ కానీ, హైపర్ కొలెస్ట్రీమియా అంటాము, లిపిడ్స్ బ్లడ్లో ఎక్కువ అవడం వల్ల కానీ, బీపీ ఎక్కువ అవడం వల్ల కానీ, ఇవన్నీ కూడా బ్లడ్ వెజల్స్ అంటే రక్తనాళాల మీద ప్రభావం చూపిస్తాయి. సో ఏ ఏ విధంగా అయితే బాడీలో ఎక్కడ ప్రతి బ్లడ్ వెజల్లో ఎఫెక్ట్ అవుతుందో అదే మాదిరి రెటినా బ్లడ్ వెజల్స్ కూడా small micro blood vessels affect అవుతాయి అన్నమాట. సో డయాబెటిక్ రెటినోపతి ఉన్న వాళ్ళకి if they are associated with other diseases అంటే హైపర్ టెన్షన్, కొలెస్ట్రాల్ మీరు అడిగినట్లు ఇవన్నీ ఉంటే ఆ డిసీజ్ ప్రోగ్రెషన్ అనేది it's like a complex mechanism. అంటే సింపుల్గా డయాబెటిక్ రెటినోపతి వల్ల చేంజెస్ కొంచెం ప్రోగ్రెస్ అవడం కానీ ఈ డిసీజ్ వల్ల కూడా దాని ఎఫెక్ట్ అనేది అనేది ఉంటుంది. But as term describes, diabetic retinopathy అంటే it's directly associated with diabetes, sugar ఉన్న వాళ్ళకి వచ్చేది. సో షుగర్ లేకపోతే, డయాబెటీస్ లేకపోతే డయాబెటిక్ రెటినోపతి అనేది ఉండదు.
అంటే డాక్టర్ గారు, మీరు చెప్తున్నట్టు డయాబెటిక్ రెటినోపతి డయాబెటీస్కి రిలేటెడ్ అయితే, అంటే డయాబెటీస్ ఉన్న ప్రతి ఒక్కరికి డయాబెటిక్ రెటినోపతి వచ్చే రిస్క్ ఫ్యాక్టర్ ఎంతవరకు ఉంటుందని అనుకోవచ్చు అంటారు?
యా, సో డయాబెటీస్ ఉన్న వాళ్ళకి చాలా స్టడీస్ అనేది జరిగాయి అనమాట. మన ఇండియాలో జరిగిన స్టడీస్లో కొన్ని స్టడీస్లో పాన్ ఇండియా స్టడీస్ అంటే ఆల్ ఓవర్ ఇండియా ఒక టెన్ సెంటర్స్లో తీసుకొని మల్టిపుల్ నెంబర్ ఆఫ్ పేషెంట్స్ మీద చేశారనమాట. So sub around sixty to seventy seventy thousand people మీద డయాబెటీస్ వాళ్ళు ఉన్న వాళ్ళు ఈ డిసీజ్ అనేది చూస్తే according to them the prevalence of diabetic retinopathy is some twelve to eighteen percent. అంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళలో పన్నెండు నుండి పద్దెనిమిది శాతం వాళ్ళకి డయాబెటిక్ రెటినోపతి ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. సౌత్ ఇండియాలో కూడా కొన్ని స్టడీస్ జరిగి ఉన్నాయి ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్. వాళ్ళు వాళ్ళ దాని ప్రకారం it was close to eighteen eighteen percent. అంటే పద్దెనిమిది శాతం మందికి వందలో పద్దెనిమిది మందికి డయాబెటీస్ ఉన్న వంద మందిలో పద్దెనిమిది మందికి డయాబెటిక్ రెటినోపతి ఉండే ఛాన్సెస్ ఉంటాయి.
డాక్టర్ గారు, డయాబెటిక్ రెటినోపతి అంటే చాలామందికి పెద్దగా అవగాహన ఉండి ఉండకపోవచ్చు. అంటే డయాబెటిక్ రెటినోపతి అంటే కంట్లో ఏం జరుగుతుంది అండ్ ఇనిషియల్గా డయాబెటిక్ రెటినోపతి అటాక్ అయితే ఏమైనా సిమ్టమ్స్ ఉండే అవకాశం ఉందా, సిమ్టమ్స్ లెస్ అంటారు అది?
సో జనరల్గా డయాబెటిక్ రెటినోపతిలో స్టేజెస్ ఉంటాయండి. డయాబెటిక్ రెటినోపతి ఉన్న వాళ్ళల్లో లైక్ బ్రాడ్గా మనం టూ క్లాసిఫికేషన్ చేయొచ్చు. ఒకటి నాన్ ప్రొలిఫరేటివ్ డయాబెటిక్ రెటినోపతి అంటారు, రెండోది ప్రొలిఫరేటివ్ డయాబెటిక్ రెటినోపతి అంటారు. సో డయాబెటిక్ రెటినోపతిలో జనరల్గా ఏం జరుగుతుందంటే it's a మైక్రోవాస్కులోపతి అంటాం. అంటే బ్లడ్ వెజల్స్, చిన్న బ్లడ్ వెజల్స్ ఎఫెక్ట్ అవుతాయి. For example retina, kidney, peripheral nerves, neuropathy అంటాం. సో ఇవన్నీ కూడా మైక్రో వెజల్స్ ఎఫెక్ట్ అవుతాం. అదే మాదిరి డయాబెటీస్ ఉన్న వాళ్ళల్లో హార్ట్ డిసీజ్, బ్రెయిన్ స్ట్రోక్స్ జరుగుతాయి. ఇవన్నీ మేజర్ వెజల్స్. సో ఇట్లా చిన్న వెజల్స్ ఎఫెక్ట్ అయినప్పుడు డయాబెటిక్ రెటినోపతి ఉంటుందన్నమాట. సో రెటినాలో ఉన్న ఈ చిన్న వెజల్స్ కొంచెం వెజల్ లీక్ అవడము, తర్వాత వెజల్ నుంచి ఈ కొలెస్ట్రాల్ డిపాజిట్స్ అన్ని రెటినాలో కలెక్ట్ అవడము, హిమరేజెస్ ఫామ్ అవడము, ఇవన్నీ కూడా రెటినాలో జరుగుతూ ఉంటాయి. సో నేను చెప్పినట్లుగా ఇది టూ స్టేజెస్లో ఉంటుంది. ఒకటి ఎన్ ఎన్పిడిఆర్ అంటాం, నాన్ ప్రొలిఫరేటివ్ స్టేజ్, రెండోది ప్రొలిఫరేటివ్ స్టేజ్ అంటాం. సో యా
ఓకే డాక్టర్ గారు, మరిన్ని విషయాలు డిస్కస్ చేసే ముందు కాలర్ లైన్ ఉన్నారు, వారితో మాట్లాడదాం.
షూర్.
హైదరాబాద్ నుంచి కృష్ణ గారు కాల్ చేస్తున్నారు. నమస్తే కృష్ణ గారు, మీ డౌట్ గురించి డాక్టర్ గారితో మాట్లాడండి.
ఓకే. హలో
హలో, చెప్పండి సార్.
సార్, మా మదర్కి షుగర్ ఉంది.
ఓకే,
అంటే హై షుగర్, అంటే హై హై షుగర్ అంటారు కదా.
అదే కంట్రోల్ లేకుండా ఉండడం.
అవును.
ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది సార్ షుగరు?
టూ ఇయర్స్ నుంచి.
ఓకే,
దానికి తగ్గించడానికి ఏమన్నా కుదురుతుందా సార్?
చెప్పండి మళ్ళీ ఏమన్నారు?
దాన్ని తగ్గించడానికి ఏమన్నా కుదురుతుందా?
షుగర్ తగ్గడానికి అంటున్నారా?
పాకిస్తాన్ అంటే పర్మనెంట్గా.
అట్లా ఏమున్నదండి, షుగర్ డయాగ్నోస్ అయినాక షుగర్ అనేది బ్లడ్ షుగర్స్ అనేది మనం కంట్రోల్లో పెట్టుకోవడానికి దానికి మెడిసిన్ వాడాల్సి వస్తుంది. సో ఎర్లీ స్టేజెస్లో, ప్రీ డయాబెటిక్ స్టేజెస్లో ఏంటి అంటే కొన్నిసార్లు మన ఫిజికల్ యాక్టివిటీలోను, తర్వాత మన డైట్ చేంజ్ చేసుకోవడంలోను బ్లడ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్లోకి వస్తాయి.
ఓకే.
బట్ వన్స్ అది డయాగ్నోస్ అయిన తర్వాత మోస్ట్లీ దానికి కంట్రోల్లో తీసుకురావడానికి బ్లడ్ షుగర్ లెవెల్స్ మెడిసిన్స్ వాడాల్సి వస్తుంది. సో పర్మనెంట్గా తగ్గిపోవడం అన్నట్లు ఏముండదు.
అండ్ కృష్ణ గారు, మీకు ఐకి సంబంధించిన ఇష్యూస్ కావచ్చు, ఐ చెకప్ కావాలంటే ఒకసారి విన్ విజన్కి సంబంధించి ఐ హాస్పిటల్కి సంబంధించిన ఫోన్ నెంబర్స్ అయితే స్క్రీన్ మీద బ్రాంచెస్కి సంబంధించిన ఫోన్ నెంబర్స్ ఉన్నాయి. ఆ ఫోన్ నెంబర్స్కి కాల్ చేసి డాక్టర్ గారు అపాయింట్మెంట్ తీసుకొని వారిని నేరుగా సంప్రదించవచ్చు. డాక్టర్ గారు, మరో కాలర్ ఉన్నారు, వరుణ్ గారు హైదరాబాద్ నుంచి, వారితో మాట్లాడదాం.
షూర్.
నమస్తే వరుణ్ గారు, మీ డౌట్ మాట్లాడండి.
అలా ఎక్కువసేపు స్క్రీన్ చూడటం వల్ల
ఓకే, ఎంత టైం ఉంటుంది సార్ మీ screen time?
around seven to eight hours.
Okay, seven to eight hours ఉంటుంది. ఓకే, సో ఏమన్నా మెడిసిన్ వాడుతున్నారా దానికి డ్రైనెస్ తగ్గించుకోవడానికి?
Medicine in the sense anti glare glasses వాడుతున్నాను. Anti Glare.
okay. So జనరల్గా ఏంటి అంటే మనం స్క్రీన్ టైం అన్ని అవర్స్ ఉన్నప్పుడు మన I blinking అనేది తగ్గుతుంటుంది. సో మనకు కొన్నిసార్లు ఆ డ్రైనెస్ ఫీలింగ్ అనేది కూడా వస్తుంది. సో అలాంగ్ విత్ యాంటీగ్లేర్ ఏమన్నా ఆర్టిఫిషియల్ టియర్స్ అంటాము, టియర్ సబ్స్టిట్యూట్స్, ఇవన్నీ కూడా ఏదన్నా బెటర్గా మీరు కంటిన్యూస్గా వాడుకుంటే కొంచెం కంఫర్టబుల్గా ఉంటు ఉండొచ్చు.
అండ్ డాక్టర్ గారు, Win Vision Eye Hospital special
ఉన్నాయి. తర్వాత మనకు విజయవాడ కూడా సెంటర్ ఉంది.
okay sir, specializations ఎటువంటి అడ్వాన్స్ లేటెస్ట్ టెక్నాలజీస్ ఉంటాయి?
యా యా సో ఐలో ఉన్న ఆల్ సబ్ స్పెషాలిటీస్ మనం కవర్ చేస్తుంటాము. సో మనకు బేగంపేట అయితే ఆర్ గచ్చిబౌలిలో we have all all specialities, retina, oculoplasty, cornea, cataract, అన్ని స్పెషాలిటీస్ ఉంటాయి. కొన్ని చిన్న సెంటర్స్లో క్యాట్రాక్ట్స్ వర్కే చేస్తున్నాము. సో if any person ఎవరన్నా ట్రీట్మెంట్ కావాల్సి వస్తే మనం మెయిన్ సెంటర్స్కి రెఫర్ చేసి చేసుకుంటున్నాం.
ఓకే డాక్టర్ గారు, మరో కాలర్ ఉన్నారు తిరుపతి నుంచి రమేష్ గారు, వారితో మాట్లాడదాం. నమస్తే రమేష్ గారు, మీ డౌట్ గురించి డాక్టర్ గారితో మాట్లాడండి.
డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే సార్, చెప్పండి.
సార్, నా కళ్ళు ఒక్కొక్కసారి బ్లర్గా కనిపిస్తాయి సార్.
బ్లరీ విషన్ అంటున్నారు.
ఓకే, ఎప్పటి నుంచి సార్ అట్లాగా? అంటే అప్పుడప్పుడు అనిపిస్తుంటుందా లేదంటే కంటిన్యూస్గా ఉందా?
అంటే అప్పుడప్పుడే సార్.
ఓకే, అంటే మీకు విజన్ కంప్లీట్గా చూపు పూర్తిగా డార్క్ అవడం అవుతుందా లేదంటే కొంచెం మస్కా అయ్యి మళ్ళీ మామూలుగా అవుతుందా?
మామూలుగా బ్లర్గా.
కంప్లీట్గా బ్లర్ అవుతుందా?
అప్పుడప్పుడు సార్.
ఓకే, షుగర్ కానీ బీపీ ఏమన్నా ఉన్నాయి సార్?
అంటే నాకైతే లేదు కానీ మా ఫాదర్కి ఉంది సార్ షుగరు.
ఓకే, మీ ఏజ్ ఎంత సార్?
Thirty seven.
Thirty seven. ఏమన్నా గ్లాసెస్ ఏమన్నా పెట్టుకున్నారా ఇంతకుముందు?
ఎప్పుడు పెట్టుకోలేదు సార్.
ఒకసారి చెకప్ చేయించాల్సి వస్తుంది సార్. ఏమన్నా కొన్నిసార్లు రిఫ్రాక్టివ్ ఎర్రర్ అంటాము, అట్లా ఏమన్నా గ్లాస్ పవర్ ఏమన్నా ఉందో లేదని చూసుకోవాలి. అది కాకుండా ఇంకేమన్నా వేరే క్లాజ్ కాజెస్ ఏమన్నా ఉన్నాయని చూసుకోవాల్సి వస్తుంది సార్.
సార్, కొంచెం మీ ఆఫీస్ అడ్రస్ ఏం చెప్పగలరా సార్? మామూలుగా అంటే చెకింగ్కి వస్తాం.
రమేష్ గారు, మీకు ఎటువంటి ఐ చెకప్ కావచ్చు, ఐకి సంబంధించిన ఇష్యూస్ కావచ్చు, ఏమైనా డౌట్స్ ఉన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి విన్ విజన్ I హాస్పిటల్కి సంబంధించిన బ్రాంచెస్కి సంబంధించిన ఫోన్ నెంబర్స్. ఆ ఫోన్ నెంబర్స్ మీ నియర్ బై ఏరియాకి సంబంధించిన ఫోన్ నెంబర్స్కి కాల్ చేసి డాక్టర్ గారి అపాయింట్మెంట్ తీసుకొని వారిని నేరుగా సంప్రదించవచ్చండి రమేష్ గారు. అండ్ డాక్టర్ గారు, ఇందాక పేషెంట్ చెప్తున్నారు బ్లరీ విషన్ అని, అంటే బ్లరీ విషన్ అనేది ఎటువంటి రీజన్స్ వల్ల వచ్చే అవకాశం ఉందంటారు?
సో జనరల్గా కామన్గా ఏంటంటే బ్లర్డ్ విషన్ రిఫ్రాక్టివ్ ఎర్రర్స్ అంటామండి. అంటే సైట్ సింపుల్గా చెప్పాలంటే గ్లాసెస్ పెట్టుకోవాల్సి వస్తుంది. దాంట్లో ప్లస్ పవర్ ఉంటుంది, మైనస్ పవర్ ఉంటుంది. సో జనరల్గా ప్రతి ఏజ్ గ్రూప్లో ఫస్ట్ థింగ్ దేనికన్నా కూడా ఇదే రూల్ అవుట్ చేసుకోవాలి.
అతను చెప్తున్నట్లుగా థర్టీ సెవెన్ ఇయర్స్ అంటే ఫార్టీ ఇయర్స్ ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళకి నియర్ విషన్ కూడా ప్రాబ్లం రావచ్చు, దాన్ని ప్రెస్బయోపియా అంటాం. అది ఏజ్ రిలేటెడ్ థింగ్. సో అది మనం ఎవాల్యుయేట్ చేసుకోవాల్సి వస్తుంది, దూరానికి కూడా పవర్ ఉందా లేదంటే దగ్గర విషన్ వల్ల అతను కంప్లైంట్ చెప్తున్నారు చూసుకోవాల్సి వస్తుంది. So most common first thing is refractive error rule out చేసుకోవాలి.
అండ్ అపార్ట్ ఫ్రమ్ ఐసైట్ అనేది ఇంకా ఎటువంటి ఇష్యూస్ వల్ల ఈ బ్లరీ విజన్ వచ్చే అవకాశం ఉందంటారు?
సో బ్లర్ విజన్కి చాలా కాజెస్ ఉన్నాయి. సో బ్లర్ విజన్ అంటే మనం చూసేది స్పష్టంగా మనకు తెలియకపోవడం. సో కామన్గా ఉండే గ్లాసెస్ అంటే ఐ అంతా నార్మల్గా ఉంటుంది, వేరే ప్రాబ్లం ఏమి ఉండదు. జస్ట్ మనం చూసే ఆబ్జెక్ట్ కరెక్ట్గా ఫోకస్ అవ్వకపోవడం వల్ల మనం గ్లాస్ పెట్టాల్సి వస్తుంది. సో గ్లాస్ పెట్టుకుంటే అది కరెక్ట్గా ఫోకస్ అయ్యి క్లారిటీ అనేది వస్తుంది. సో ఇది బేసికలీ ఎర్రర్ అంటాం, it's not a disease primarily. So ఇది కాకుండా చూపు తగ్గించే జబ్బులు మన కార్నియా నుంచి, కార్నియా అంటే కంట్లో ముందు భాగం నల్లగుడ్డ అంటాం కదా, అక్కడ నుంచి లెన్స్ కార్నియా ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా, లేదంటే లెన్స్ అంటే లెన్స్ అంటే శుక్లం అంట కాదండి, కంట్లోపల లెన్స్ అనేది ఒకటి ఉంటుంది.
Contact lenses, cataracts. Okay sir.
So దాన్ని అది ఏజ్ని బట్టి కొంచెం ఓపాసిఫై అవుతుంది, అంటే కొంచెం క్లారిటీ అనేది తగ్గుతుంది, దాన్ని మనం క్యాటరాక్ట్ అంటాం. సో అట్లా ఏమన్నా వచ్చినా విజన్ తగ్గుతుంది. అది కాకుండా వెనకాల రెటినా, రెటినా ఈ ఈ మనం చూసే ఇమేజెస్ అంతా కూడా రెటినా మీద ఫోకస్ అవుతాయి, రెటినా నుంచి బ్రెయిన్ మనకు సిగ్నల్స్ వెళ్తాయి. సో అప్పుడే మనం విజన్ పర్సూ చేయగలుగుతాం. రెటినాలో చాలా డిసీజెస్ ఉన్నాయి. సో ఏ డిసీజ్ కారణానన్నా కూడా విజన్ తగ్గే అవకాశాలు ఉంటాయి.
డాక్టర్ గారు, మీరు ఇందాక డయాబెటిక్ రెటినోపతికి సంబంధించి టూ స్టేజెస్, ఆ స్టేజెస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి.
యా, సో బ్రాడ్లీ మనము non proliferative diabetic retinopathy, diabetic retinopathy అని టూ స్టేజెస్లో డివైడ్ చేసుకోవచ్చు. సో నాన్ ప్రొలిఫరేటివ్ అంటే ఎర్లీ స్టేజెస్ అనమాట. నేను చెప్పినట్టు ఇంతకుముందు డయాబెటీస్లో రెటినాలో ఉండే బ్లడ్ వెజల్స్ మీద ప్రభావం చూపుతుంది. సో ఈ బ్లడ్ వెజల్స్ డ్యామేజ్ అయిన తర్వాత కంటి నరానికి కొంచెం బ్లడ్ సప్లై తగ్గడము, లేదంటే ఈ బ్లడ్ వెజల్స్ నుంచి కొంచెం లీకేజ్ అవ్వడము, వీటన్నిటి వల్ల రెటినాలో మార్పులు జరుగుతూ ఉంటాయి. సో ఇవన్నీ కూడా ఎర్లీ స్టేజెస్ అంటే నాన్ ప్రొలిఫరేటివ్ స్టేజ్ నుంచే స్టార్ట్ అవుతుంటాయి. నాన్ ప్రొలిఫరేటివ్ స్టేజ్ మనం మైల్డ్, మోడరేట్, సివియర్గా క్లాసిఫై చేసుకోవచ్చు. సో ఇంతవరకు మనకు కొన్నిసార్లు విజన్ లాస్ కూడా ఉండకపోవచ్చు. సో ఎప్పుడైతే మనం ప్రొలిఫరేటివ్ స్టేజ్కి వెళ్తామో, ప్రొలిఫరేటివ్ స్టేజ్ అంటే రెటినాలో బ్లడ్ సప్లై తగ్గిపోయి రెటినా తనంతట తానే కొత్త రక్త కణాలను ఉత్పత్తి చేసుకుంటుంది. ఈ కొత్త రక్త కణాలు ఏమిటి అంటే నార్మల్గా ఉండకుండా చాలా ఫ్రెజైల్గా ఉంటాయి, అంటే ఈజీగా కంట్లో బ్లీడింగ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో నాన్ ప్రొలిఫరేటివ్ స్టేజ్లో ఈ బ్లీడర్స్ ఫామ్ అవ్వవు, ప్రొలిఫరేటివ్ స్టేజ్లో బ్లీడర్స్ ఫామ్ అవుతాయి. సో ఇది రెండు రకాలుగా ఉంటుంది. మనకు చూపు తగ్గడం అనేది ఒకటి ప్రొలిఫరేటివ్ స్టేజ్కి వెళ్ళిన తర్వాత కంట్లో ఏమన్నా బ్లీడింగ్ అయ్యి తగ్గచ్చు, లేదు అంటే డయాబెటిక్ మ్యాక్యులర్ ఎడిమా అంటాం. సో కన్ను నరంలో రెటినాలో సెంటర్ భాగం మ్యాక్యులా అంటాం దాన్ని. సో అక్కడ నుంచే మనకు మెయిన్గా సిగ్నల్స్ అనేది బ్రెయిన్కి వెళ్తూ ఉంటాయి. కొన్నిసార్లు ఈ బ్లడ్ వెజల్స్ లీక్ అయిన దానివల్ల ఈ మ్యాక్యులా భాగంలో కొంచెం ఫ్లూయిడ్ కలెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
సో ఫ్లూయిడ్ కలెక్ట్ అయిన తర్వాత కూడా మనకు కన్ను బ్లర్డ్గా చూ కనిపిస్తుంది. సో ఫోకస్ కాకుండా పోతుంది. సో ఈ బ్లర్డ్ అవ్వడం అనేది ఎర్లీ స్టేజ్, అంటే నేను చెప్పినట్టు నాన్ ప్రొలిఫరేటివ్లో మైల్డ్, మోడరేట్, సివియర్ ఉంటాయి. మైల్డ్ స్టేజ్లో కూడా మ్యాక్యులర్ ఎడిమా రావచ్చు. సో షుగర్ ఉంది, నాకు ప్రొలిఫరేటివ్ స్టేజ్లో లేదు, నాకు విజన్ ఎఫెక్ట్ అవ్వదు అనుకోవడానికి ఏం లేదు. సో ఎర్లీ స్టేజ్లో కూడా సపోజ్ మన షుగర్ లెవెల్స్ కంట్రోల్లో లేవు, కన్ను నరంలో నీరు చేరి మ్యాక్యులర్ ఎడిమా స్టేజ్కి వెళ్ళింది అంటే మన విజన్ తగ్గే అవకాశాలు ఉంటాయి.
ఓకే డాక్టర్ గారు, మరో కాలర్ ఉన్నారు ఖమ్మం నుంచి పవన్ గారు, వారితో మాట్లాడదాం. నమస్తే పవన్ గారు, మీ డౌట్ గురించి డాక్టర్ గారితో మాట్లాడండి.
ఓకే, నమస్కారం అండి.
నమస్తే సార్, చెప్పండి.
స్క్రీన్ టీవీ స్క్రీన్ కానీ ఫోన్ స్క్రీన్ చూసినప్పుడు కానీ కళ్ళ నుంచి నీరు కారడం జరుగుతుందండి.
సారీ సార్, మళ్ళీ ఒకసారి చెప్తారా?
ఫోన్ స్క్రీన్ చూసినప్పుడు ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు స్క్రీన్ చూసినప్పుడు కళ్ళ నుంచి నీరు కారు కారినట్టుగా కళ్ళు కళ్ళు మంట పుట్టడం
ఓకే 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 మీ ఏజ్ ఎంత సార్?
అట్లా జరుగుతుందండి. ట్వంటీ నైన్ అండి.
ఓకే, ఎంత టైం చూస్తుంటారు? లైక్ స్క్రీన్ టైం ఏమైనా ఉంటుందా? కంప్యూటర్ వర్క్ అట్లా ఏమైనా ఉంటుందా?
లేదండి, జస్ట్ మామూలుగా టీవీ చూసినప్పుడు కానీ ఫోన్ చూసినప్పుడు హెడేక్ రావడం, కళ్ళు మంట పుట్టడం.
ఓకే, I test ఏమైనా చేయించారా ఈ మధ్యలో? కంటికి ఏమైనా గ్లాస్ పవర్ ఏమైనా చెక్ చేయించుకున్నారా?
లేదండి, చేయించలేదండి.
ఓకే, చూపు ఏమన్నా మా మసక ఉందా లేదంటే క్లారిటీగానే ఉంటుందా?
చూపు క్లారిటీగానే ఉంటుందండి.
ఒక్కసారి ఐ చెకప్ చేయించండి సార్. కొన్నిసార్లు చిన్న పవర్ ఉన్నా కూడా కంటి మీద మనం ఫోకస్ చేస్తున్నప్పుడు స్ట్రెయిన్ పడి అట్లా వాటర్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అట్లా కాకుండా కొన్నిసార్లు ఏమైనా అలర్జీస్ అట్లా ఏమన్నా ఉన్నా కూడా కంట్లో ఫ్రీక్వెంట్గా వాటర్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఒక్కసారి మనం హాస్పిటల్లో చెకప్ చేసుకుంటే మనం కరెక్ట్గా దాన్ని ఫైండ్ అవుట్ చేయొచ్చు.
డాక్టర్ గారు, ప్రతి డయాబెటిక్ పర్సన్ ఎవ్రీ సిక్స్ మంత్స్కే చెకప్ చేయించుకోవాలి, లేకపోతే త్రీ మంత్స్కి చెకప్ చేయించుకోవాలి? అండ్ చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ఏదన్నా లేకపోతే ఆఫర్ పెడుతుంటారు ఫ్రీ ఐ చెకప్ అని, లేకపోతే కళ్ళద్దాలకు సంబంధించిన షాప్స్లో ఐ చెకప్ చేయించుకుంటుంటారు. అద అదంతా మంచిదా, లేకపోతే కంపల్సరీ I specialist doctor దగ్గరికి వెళ్ళి చేయించుకోవడం మంచిదా? ఏం చెప్తారు మీరు?
సో జనరల్గా మనకు <clears throat> ఆప్టికల్ షాప్లో మనం విజన్ చెక్ చేస్తే నేను చెప్పినట్లుగా రిఫ్రాక్టివ్ ఎర్రర్ అనేది ఒక్కటే వాళ్ళు కరెక్ట్ చేస్తారండి. సాధారణంగా కన్ కన్నును కంప్లీట్గా చెక్ చేయాలంటే ఒక ఆఫ్థమాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది. సో సెకండ్ థింగ్ ఏంటి అంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళలో డయాబెటిక్ రెటినోపతి స్క్రీనింగ్ అనేది కంపల్సరీగా షుగర్ ఐడెంటిఫై అయినప్పుడు వెంటనే డయాబెటిక్ రెటినోపతి కోసం రెటినాని స్క్రీన్ చేయాల్సి వస్తుంది. సో తర్వాత సపోజ్ if disease ఏం లేదు అంటే then once in an year will be fine. నేను చెప్పినట్లుగా స్టేజెస్ ఉంటాయి. సపోజ్ సివియర్ సివియర్ ఎన్పిడిఆర్ స్టేజ్లో ఉన్నారు, సివియర్ ఎన్పిడిఆర్ స్టేజ్ నుంచి నెక్స్ట్ they can progress, అంటే ప్రో పీడిఆర్ ప్రొలిఫరేటివ్ స్టేజ్కి, బ్లీడింగ్ అయ్యే స్టేజ్కి వాళ్ళు ప్రోగ్రెస్ అవ్వచ్చు. సో అట్లాంటి వాళ్ళలో మనం వన్ ఇయర్ రికమెండ్ చేయము. Any time they can disease control లేకపోతే ప్రోగ్రెస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి వాళ్ళలో మనం ఒక త్రీ టు ఫోర్ మంత్స్లోనే మళ్ళీ చెకప్ చేసుకోవాల్సి వస్తుంది. సో మైల్డ్ స్టేజ్లో ఉన్నారు, అట్లాంటి వాళ్ళలో we can give time, one year వరకు తర్వాత కూడా చెకప్ చేసుకోవాల్సి వస్తుంది. సో సింపుల్గా చెప్పాలి అంటే షుగర్ మీకు ఐడెంటిఫై అయిందంటే you should have an eye checkup. Sugar ఉన్న వాళ్ళలో compulsory first time retina checkup చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే షుగర్ అనేది మనకు ఐడెంటిఫై అయ్యే టైంకే ఆల్రెడీ కొంచెం డ్యామేజ్ జరుగుండొచ్చు. సో మీకు షుగర్ బాడీలో రావడం, బ్లడ్ బ్లడ్ షుగర్ పెరిగిన వెంటనే మీకు డయాబెటీస్ ఐడెంటిఫై అయ్యి ఉండకపోయి ఉండొచ్చు. సో దానికి దీనికి టైం గ్యాప్ ఉంటుంది కాబట్టి డెఫినెట్గా బై that time మీకు రెటినాలో ఏమైనా ఛాన్సెస్ ప్రోగ్రెషన్ జరిగే అవకాశాలు ఉంటాయి. సో మనకు షుగర్ ఎవరికన్నా ఐడెంటిఫై అయిందంటే first thing you have to have a retinal examination, retina checkup అనేది కంపల్సరీ చేసుకోవాలి. Suppose if it is normal ఉంది then it is fine, yearly checkup. లేదు స్టేజ్ని బట్టి అనేది చెకప్స్ అనేది ఉంటాయి.
ఓకే డాక్టర్ గారు, మరో కాలర్ ఉన్నారు హైదరాబాద్ నుంచి కవిత గారు, వారితో మాట్లాడదాం. నమస్తే కవిత గారు, మీ డౌట్ గురించి డాక్టర్ గారితో మాట్లాడండి.
Okay madam.
మాట్లాడండి.
Hello sir.
Hello అండి, చెప్పండి.
సార్, నా కళ్ళు అసలు లైట్ ఫోకస్ చూడనివ్వట్లేదు.
సారీ అండి, మళ్ళీ చెప్తారా?
కళ్ళు లైట్ ఫోకస్ చూడనివ్వదు సార్. ఇవి సెల్ ఫోకస్,
ఓకే
లైట్
టీవీ లైటు, ఎండ ఫోకస్ ఇవి చూడనివ్వట్లేదు సార్ అసలు.
ఓకే ఓకే ఎప్పటి నుంచి ఉందండి అట్లాగా?
ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుండి ఉంటుంది సార్.
ఓకే, ఇప్పుడు మీ ఏజ్ ఎంత మేడం?
Thirty sir.
థర్టీయా? ఏమన్నా కళ్ళు మంటలుగా కానీ కన్ను వాటరింగ్ అవడం కానీ దురదల్లాగా అట్లా ఏమన్నా ఉంటాయా?
అవి ఏం లేవు సార్. ఇవే లైట్ ఫోకస్ చాలా ఇబ్బందిగా ఉంటుంది సార్.
లైట్ ఫోకస్ మాత్రం ఇబ్బంది ఉంటుందా?
చూడనివ్వు అసలు కళ్ళు.
అంటే సన్లైట్లోకి వచ్చినప్పుడు నైట్ టైమా?
ఎప్పుడు ఎనీ టైం అంతే ఉంటుంది సార్.
ఏమేమైనా గ్లాసెస్ ఏమైనా వాడారా ఇంతకుముందు? చెకప్ ఏమైనా చేయించారా?
వాడుతున్నాను సార్. గ్లాసెస్ వాడినా కానీ, గ్లాసులు పెట్టుకున్నా కానీ అట్నే ఉంటాయి కళ్ళు.
ఓకే ఓకే
అంటే డాక్టర్ గారు జనరల్గా ఎటువంటి ఇష్యూ లేకపోయినా కూడా ఇలా లైటింగ్స్కి, టీవీ ఇటువంటి చూడలేకపోవడం అనే ఇష్యూస్ వచ్చే అవకాశం ఉందంటారా?
అది జనరల్గా కొంతమందికి ఉండొచ్చండి. కొంతమందికి కొంచెం ఎక్కువగా ఫోటో సెన్సిటివ్గా ఉంటారు. సో కొన్నిసార్లు ఎక్కువ వెలుతురు చూడడానికి కొంతమందికి సాధారణంగానే ఉంటుంది. కొంతమందికి ఏంటంటే కొన్ని డిసీజెస్లో వెలుతురు చూడడానికి ఇబ్బంది ఉంటుంది. సో దానికి మనం we have to check, అంటే మనం చెక్ చేసినప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు యూవీఐటిస్ అంటారు. సో కంట్లో ఇన్ఫ్లమేషన్ వస్తుంది. ఇన్ఫ్లమేషన్ వచ్చినప్పుడు వెలుతురు చూడడానికి ఇబ్బందిగా ఉంటుంది. అదే మాదిరి రెటినాలో కొన్ని డిసీజెస్ ఉంటాయి, కొన్ని జెనెటికల్ డిసీజెస్ ఉంటాయి, డిస్ట్రోఫీస్ అంటాం. సో ఇట్లాంటి వాళ్ళల్లో కూడా వెలుతురు చూడడానికి డిఫికల్ట్గా ఉంటుంది. సో ఆ ప్రాబ్లం ఏమన్నా ఉంది అంటే మనం జస్ట్
అంటే ఎటువంటి ఇష్యూస్ ఉంటే జనరల్గా I doctor దగ్గరికి వెళ్తే ఏమన్నా స్పెక్స్ ఇటువంటివి ప్రిస్క్రైబ్ చేసే అవకాశం ఉందంటారా?
అదే చెప్పినట్టు మనకు రిఫ్రాక్టివ్ ఎర్రర్ ఏమన్నా ఉండి దానివల్ల ఏమన్నా ఫోకస్ చేయలేకపోవడము, కన్ను చూస్తే ఇబ్బంది అవడం, నీళ్ళు కారడం ఇట్లా ఉంటే దాన్ని కరెక్ట్ చేసుకోవచ్చు. అది కాదు అంటే దానికి వేరే ఏమన్నా డిసీజ్ చూసుకోవాల్సి వస్తుంది. కొన్నిసార్లు డ్రైనెస్ వల్ల నల్లగుడ్డు మీద కూడా కొన్ని మార్పులు వస్తాయి. అట్లా మార్పులు వచ్చినప్పుడు కూడా వెలుతురు చూడడానికి ఇబ్బంది ఇబ్బంది ఉంటుంది. సో దానికి చాలా కాజెస్ ఉంటాయి కాబట్టి ఫస్ట్ మనం చెక్ చేసుకొని మనం రూల్ అవుట్ చేసుకోవాల్సి వస్తుంది.
రైట్. కవిత గారు, మీరు హైదరాబాదే కాబట్టి ఎలానో Win Vision Eye హాస్పిటల్కి సంబంధించిన బ్రాంచెస్ అయితే హైదరాబాద్లో ఉన్నాయి.
యా
నా పక్కనైతే స్క్రీన్ మీద బ్రాంచెస్కి సంబంధించిన ఫోన్ నెంబర్స్ అయితే కనిపిస్తున్నాయి. మీరు ఎటువంటి I issue కావచ్చు, ఐ చెకప్ చేయించుకోవాలన్నా ఒకసారి స్క్రీన్ మీద మీ నియర్ బై బ్రాంచెస్కి సంబంధించిన ఫోన్ నెంబర్కి కాల్ చేసి డాక్టర్ గారి అపాయింట్మెంట్ తీసుకొని వారిని నేరుగా కన్సల్ట్ అవ్వచ్చు. అంటే డాక్టర్ గారు, ఈ డయాబెటిక్ రెటినోపతి మరిన్ని విషయాలు డిస్కస్ చేసే ముందు కాలర్తో మాట్లాడదాం. నవీన్ గారు లైన్లో ఉన్నారు. నమస్తే అండి, మీ డౌట్ గురించి డాక్టర్ గారితో మాట్లాడండి.
హలో సార్, నమస్కారం సార్.
నమస్తే అండి, చెప్పండి.
సార్, అది రాత్రిపూట ఫోన్లు బాగా చూడడం వల్ల కళ్ళు మండుతున్నాయి సార్, దాని గురించి.
I
ఎంతసేపు చూస్తుంటారండి ఫోను?
సార్?
ఎంతసేపు చూస్తుంటారు? కంటిన్యూస్గా చూస్తుంటారా లేదంటే బ్రేక్ ఇచ్చి చూసుకుంటున్నారా?
మామూలుగా అంటే లైట్ ఆఫ్ చేసి చూస్తాం కదా సార్, వన్ అవర్ ఇట్లా చూస్తాం, half an hour.
Light off చేసినప్పుడు ఫోన్ చూస్తే అట్లాగే ఉంటుంది సార్. కొంచెము మనకు ఫోన్లోంచి వెలుతురు ఎక్కువ వస్తుంది కాబట్టి కొంచెం డిఫికల్టీ ఉంటుంది. ఎయిదర్ మనము బ్రైట్ లైట్లో ఉన్నప్పుడు చూసుకోవడమో లేదంటే ఫోన్లో బ్రైట్నెస్ అన్న తగ్గించుకొని చూసుకోవాలి.
అవును సార్.
సెకండ్ థింగ్ ఏంటంటే మీ డ్యూరేషన్. సో మీ ఒక ఒక పరిమితి దాటి మీకు ఇబ్బంది అవుతుందంటే దాన్ని మనం లిమిట్ చేసుకోవడం మంచిది.
Right doctor గారు, ఈ డయాబెటిక్ రెటినోపతి అనేది ఇనిషియల్ స్టేజ్లోనే గుర్తించగలమంటారు?
Okay okay sir.
ఇన్ కేస్ ఇనిషియల్ స్టేజ్లో గుర్తించకుండా నెగ్లెక్ట్ చేస్తే బ్లైండ్నెస్ వచ్చే అవకాశం ఉందంటారా?
డెఫినెట్గా అండి. ఎందుకంటే నేను చెప్పినట్టు కొన్నిసార్లు మ్యాక్యులర్ ఎడిమా అనేది ఎఫెక్ట్ కాలేదు అంటే, చూపు తగ్గలేదు అంటే డైరెక్ట్గా విజన్ తగ్గిన టైంకే అది ప్రొలిఫరేటివ్ స్టేజ్ అంటే కంట్లో బ్లీడింగ్ అయ్యే స్టేజ్ కూడా వెళ్ళి ఉండొచ్చు. సో కంట్లో బ్లీడింగ్ అయ్యింది అంటే ఆల్రెడీ రెటినాలో బ్లడ్ సప్లై అనేది తగ్గుతూ ఉందని. సో దానికి అందవలసిన బ్లడ్ కరెక్ట్గా అందకుండా బ్లడ్ సప్లై తగ్గుతుంది కాబట్టి బ్లీడింగ్ అయ్యే స్టేజ్ దాకా అది వెళ్ళింది అన్నట్టు. సో ఆ టైంలో మనము ట్రీట్ చేయొచ్చు. సపోజ్ ఆ టైంలో కూడా పేషెంట్ ఫర్ ఎనీ రీజన్ ట్రీట్మెంట్కి రాలేదు అంటే డెఫినెట్గా బ్లైండ్నెస్ వెళ్ళే స్టేజ్లో కూడా ఉంటుంది. కొంతమంది అది కూడా ఐడెంటిఫై చేయకపోకుండా డైరెక్ట్గా బ్లైండ్నెస్ స్టేజ్లో కూడా వచ్చేవాళ్ళు ఉన్నారు.
డాక్టర్ గారు, డయాబెటిక్ రెటినోపతికి సంబంధించి Win Vision Eye హాస్పిటల్స్లో ఎటువంటి లేటెస్ట్ ట్రీట్మెంట్స్ అవైలబుల్ అంటారు?
సో డయాబెటిక్ రెటినోపతిలో మనం జనరల్గా ట్రీట్మెంట్స్ అంటే ప్రొలిఫరేటివ్ స్టేజ్లో కంటికి లేజర్ ట్రీట్మెంట్ అనేది చేస్తాం. సో లేజర్ ట్రీట్మెంట్లో కూడా చాలా అడ్వాన్సెస్ వచ్చి ఉంటాయి అన్నమాట. సో జనరల్గా అది మల్టీ స్పాట్ అంటారు, సింగిల్ స్పాట్ అంటారు. ఇంత ప్రీవియస్ టైంలో సింగిల్ స్పాట్ లేజర్స్ అనేవి ఉంటాయి. అంటే సపోజ్ మనం రెటినాకు ఒక టూ థౌజండ్ స్పాట్స్ లేజర్ చేయాల్సి వస్తే ఒక్కొక్క స్పాట్ టైం తీసుకొని చేయొచ్చు. లేదు రీసెంట్ అడ్వాన్సెస్లో మల్టీ స్పాట్ అంటాం. So almost sixteen spots single time వేయచ్చు. సో మన లేజర్ చేసే డ్యూరేషన్ అనేది తగ్గుతుంది. అది ఫస్ట్లో లేజర్లో అడ్వాన్స్. రెండోది ఇంట్రావిట్రల్ ఇంజెక్షన్స్ అంటాము. సో డిసీజ్ని బట్టి దాంట్లో చాలా టైప్స్ ఉన్నాయి. సో చాలా టైప్స్ ఆఫ్ ఇంట్రావిట్ ఒక four to five class classified drugs అనేది ఉన్నాయి. సో డిసీజ్ని బట్టి పేషెంట్ని బట్టి మనం వాళ్ళకి ఏది సూటబుల్ అవుతుందో అది మనం చూస్ చేసుకోవడం ఉంటుంది. సో మన దగ్గర అన్ని టైప్స్ ఆఫ్ ఇంజెక్షన్స్ అవైలబుల్ ఉన్నాయి. థర్డ్ థింగ్ ఏంటంటే కొన్ని స్టేజెస్లో సర్జరీ వరకు వెళ్ళాల్సి వస్తుంది. సో సర్జరీ అంటే దాన్ని విట్రెక్టమీ అంటాం. సో విట్రెక్టమీలో కూడా మన దగ్గర లేటెస్ట్ మిషన్స్, లేటెస్ట్ ఎక్విప్మెంట్స్ కూడా ఉన్నాయి. సర్జరీ కూడా చేయాల్సి వస్తే కూడా.
ఓకే డాక్టర్ గారు, మరో కాల్ ఉన్నారు హైదరాబాద్ నుంచి శామ్యూల్ గారు, వారితో మాట్లాడదాం. నమస్తే శామ్యూల్ గారు, మీ డౌట్ గురించి డాక్టర్ గారితో మాట్లాడండి.
గుడ్ ఈవినింగ్ డాక్టర్ గారు.
యా, గుడ్ ఈవినింగ్ సార్, చెప్పండి.
సార్, నా పేరు శామ్యూల్ కీర్తి అండి.
ఓకే సార్, చెప్పండి సార్.
సార్, నేను ఆ, నెల్లూరు డిస్టిక్ నాయుడుపేట నుంచి కాల్ చేస్తున్నాను సార్.
ఓకే సార్, చెప్పండి చెప్పండి.
అదే సార్, నా- నా ఏజ్ థర్టీ త్రీ అండి.
ఓకే.
సార్, మొబైల్ యూజ్ చేస్తూ ఉంటాను, ల్యాప్టాప్ యూజ్ చేస్తూ ఉంటాను.
ఓకే, ఎంతసేపు ఉంటుంది సార్ మీ వర్క్?
సార్, కొద్దిగా కళ్ళు డ్రైనెస్, I dryness ఉంటుంది సార్ నాకు.
ఎంతసేపు ఉంటుంది? అవునండి అవునండి.
సో అది చూపించినప్పుడు ఐ డ్రాప్స్ ఇచ్చారండి.
ఓకే, ఏం డ్రాప్ సార్, పేరు ఏమైనా ఐడియా ఉందా?
సార్, తెలియదు సార్ నాకు, అది డ్రాప్స్ చూడలేదు. అది డ్రైనెస్ వచ్చినప్పుడు వేసుకోమన్నారు.
ఓకే ఓకే
అప్పటికి నేను బ్లూ లెన్స్ అది వాడుతూ ఉన్నాను సార్.
ఓకే,
అయినా కానీ ఎట్లా దానికి ఏం సార్, ఎట్లా ఎట్లా ఏం?
అదేనండి. సో కొన్నిసార్లు ఏంటి అంటే డ్రాప్స్ అనేది కొన్నిసార్లు కంటిన్యూస్గా వాడుకోవాల్సి వస్తుంది. అంటే మన ల్యాప్టాప్ యూసేజ్ని బట్టి, మన ప్రొఫెషన్ బట్టి మన వర్క్ టైం మనం తగ్గించుకోలేం కాబట్టి కొన్నిసార్లు దానికి సప్లిమెంట్గా మనం మీరు చెప్పినట్టు బ్లూ రే గ్లాసెస్ సప్లిమెంట్గా మనకు ఆర్టిఫిషియల్ టియర్స్ డ్రాప్స్ కూడా వాడుకోవాల్సి వస్తుంది. వీలైతే మన స్క్రీన్ టైం అనేది కూడా తగ్గించుకోగలగాలి.
డాక్టర్ గారు, ఈ డయాబెటిక్ రెటినోపతి అనేది బోత్ ఐస్ని ఒకటేసారి ఎఫెక్ట్ చేస్తుందా, లేకపోతే ఒకసారి ఒక ఐ మరో ఒకసారి ఇంకొక ఐని ఎఫెక్ట్ చేసే అవకాశం ఉందంటారా?
సో జనరల్గా అంటే ఇది సిమెట్రికల్ డిసీజ్ అంటామండి. అంటే సో బ్లడ్లో జరిగే మార్పుల వల్ల వస్తుంది కాబట్టి రెండు కళ్ళు సైమల్టేనియస్గా ఎఫెక్ట్ అవుతాయి. సో డిసీజ్ అనేది ఒక కంట్లో స్టార్ట్ అయిందంటే అదర్ ఐలో కూడా కంపల్సరీ డిసీజ్ అనేది ఉండాలి. వెరీ రేర్ సిచ్యుయేషన్స్లో ఏసిమెట్రికల్ డయాబెటిక్ రెటినోపతి అంటాం. సో ఒక కన్ను ఒక స్టేజ్లో, ఇంకొక కన్ను ఇంకొక స్టేజ్లో ఉండే ఛాన్సెస్ కూడా ఉన్నాయి, but that is rare.
Doctor గారు, మరొకసారి Win Vision Eye Hospital specializations గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి.
Yeah, so individual eye eye హాస్పిటల్స్లో సో చెప్పినట్లుగా ఫైవ్ బ్రాంచెస్ హైదరాబాద్లో ఉన్నాయి. ఒకటి బేగంపేట్, రెండు గచ్చిబౌలి, కూకట్పల్లి, ఏఎస్ రావు నగర్, ముసరాంబాగ్లో ఉన్నాయి. విజయవాడలో కూడా మనకు ఒక బ్రాంచ్ ఉంది. సో స్పెషాలిటీస్ తీసుకుంటే కంటికి సంబంధించిన ఆల్ సబ్ స్పెషాలిటీస్ అనేది మన దగ్గర చూస్తాం.
Right, thank you so much doctor గారు.
Yeah,
అసలు డయాబెటిక్ రెటినోపతి అంటే ఏంటి, సిమ్టమ్స్ ఏ విధంగా ఉంటాయి, ఎటువంటి ట్రీట్మెంట్స్ అందుబాటులో ఉన్నాయి విన్ విషన్ I హాస్పిటల్స్లో చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you sir.
thank you.
Right, చూసారు కదండి, మీరు ఎటువంటి ఐ చెకప్ కావచ్చు, ఎటువంటి I issues ఉన్నా ఒకసారి విన్ విజన్ I హాస్పిటల్కి సంబంధించిన ఫోన్ నెంబర్స్కి కాల్ చేసి మీ నియర్ బై ఫోన్ నెంబర్స్కి డాక్టర్ గారు అపాయింట్మెంట్ తీసుకొని వన్ ఇయర్గా సంప్రదించవచ్చు. ఇది వాళ్ళ News three sixty my doctor special life show. Keep watching News three sixty. నిజం ఆలోచనను మారుస్తుంది.